తెలంగాణ మీదుగా 3 హైస్పీడ్ రైలు మార్గాలు. ఇప్పటికే హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరుకు ప్రాథమిక అలైన్మెంట్లు సిద్ధం చేసిండ్రు,
హైదరాబాద్ అమరావతిపై ప్రతిపాదనలు నేడు సీఎం సమీక్ష. మూసీ అభివృద్ధికి ఏడీబీ నిధులు, రుణం పొందేందుకు కేంద్ర సూత్రప్రాయ అనుమతి. 4100 కోట్ల రుణం తీసుకోనున్న తెలంగాణ సర్కార్ ఏడీబీ ప్రతినిధులతో పురపాలక శాఖ ఒప్పందం చేసుకుంది.
ఒప్పందం చేసుకుంది. గ్రూప్ 1 పై అప్పీలకు హైకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయం తీసుకుందట.
అయితే ఇంకొకటి, 17 తారీఖు రోజు హోటల్ తాజ్ కృష్ణాలో సరికొత్తగా బీసీల రాజకీయ పార్టీ ఆవిర్భవించబోతా ఉంది. ప్రజలారా, మీ అందరికీ ఆహ్వానం. బీసీల ఆత్మగౌరవం ఉట్టిపడే విధంగా బీసీలకు సముచిత రాజకీయ వాటా, సముచిత ఉద్యోగ వాటా, సముచిత ఆర్థిక వాటా దక్కడం కోసం సరికొత్త రాజకీయ పార్టీ తెరపైకి రాబోతా ఉంది. ఈ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 2.5 కోట్ల మంది బీసీ ప్రజల ఆశీర్వాదం ఉండబోతా ఉంది, ఉంటుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో సరికొత్త రాజకీయ ప్రకంపనను మేము సృష్టించబోతా ఉన్నాం.
ఎస్సీ ఎస్టీలు కూడా కలిసి వస్తుంది.
ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాం.